Hi hello friends, welcome back to my channel Shivamani vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కొంచెం అయితే హెల్త్ అప్సెట్ అయింది. సో కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. సో అందువల్ల వీడియో పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. ఇది శ్రీరామనవమి రోజు లాగానే. సో శ్రీరామనవమి రోజు మా కమ్యూనిటీలో శ్రీరాముల వారి కళ్యాణం చేశారు. సో ఆ రోజు నేను మా ఇంట్లో నైవేద్యంగా కొన్ని ఐటమ్స్ అయితే చేసుకున్నాను. ఏమేమి చేశానంటే కొంచెం పులిహోర చేసుకున్నాను. సో శ్రీరామనవమి అంటే వడపప్పు పానకం కంపల్సరీ కదా. సో వడపప్పు చేశాను, కొంచెం సేమియా కూడా చేశానండి. అండ్ అలాగే పానకం మ్యాండేటరీ. మా ఇంట్లో నైవేద్యాలు అయితే ఇవి అయిపోయాయి. ఇంట్లో పూజ అంతా అయిపోయాక ఇంట్లో ఇంకా ప్రసాదం తీసేసుకొని తర్వాత కింద కళ్యాణం చేసుకోవడానికి కళ్యాణం కోసం కూడా వెళ్ళాము. మా అక్క వాళ్ళు కూడా వచ్చారు శ్రీరాముల వారి కళ్యాణం చూడటానికి. సో ఇలా ఎంట్రన్స్లో అయితే మాకు ఇలా డెకరేట్ చేశారండి. చాలా బాగా అనిపించింది. ఇంతకు ముందు కన్నా కూడా ఈసారి కొంచెం డిఫరెంట్గా డెకరేట్ చేశారు. మా కమ్యూనిటీలోని పార్క్లో చిన్న హాల్ ఉంటుంది, ఇక్కడే చేశారండి మొత్తం అంతా కూడా. ఎవ్రీ ఫెస్టివల్ అనేది ఖచ్చితంగా చేస్తారండి. రాముల వారి శ్రీరామనవమి కానీ, ఇంకా వినాయక చవితి అయితే, దసరా అయితే, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది కమ్యూనిటీలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అండ్ అలాగే ఉన్న వాళ్ళందరూ కూడా అంతే యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. సో హ్యాపీ అనిపించింది ఆ రోజు కూడా. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు కింద. సో పూజ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, ఇప్పుడే అందరూ రావడం స్టార్ట్ చేశారు. చిన్న చిన్నగా ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. మేము మా ఇంట్లో పూజ అయిపోగానే ముందే వచ్చేసాము. టెన్కి కళ్యాణం స్టార్ట్ చేస్తామన్నారు. టెన్ టెన్ థర్టీ అయింది. సో అందరూ ఇంట్లో చేసుకుని రావాలి కాబట్టి కొంచెం టైం పట్టిద్ది అని చెప్పేసి కొంచెం లేట్గా అనేది స్టార్ట్ చేశారు. కళ్యాణం అయితే చాలా బాగా చేశారండి. పంతులు గారు కూడా మనకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పారు. మండపం మీద కూర్చున్న వాళ్ళంతా ఏంటంటే వాళ్ళు కళ్యాణం జరిపించేదానికి కూర్చున్నారండి. ముందు రోజు మనం కొంచెం ఇంటిమేషన్ ఇస్తే ఎవరెవరు ఏమేం కావాలి, ఏమేమి తెచ్చుకోవాలనేది మొత్తం అయ్యవారు చెప్తారండి.
నవరాత్రులు చేసినా కానీ ఏ కార్యక్రమం చేసుకున్నా మనకి ఇంత స్టేజ్ని ఇచ్చిన ఆయన ఈయనే మన ప్రెసిడెంట్ గారు ఓం ప్రకాష్ గారు.
సో అలాగా వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు మరి.
ఆయనకి అందరికీ మన కరతాళ
రామచంద్ర భగవాన్లు వారికి, సీతామాతకు భక్తులైనటువంటి భక్తులకి అయ్యే వారికి మధ్య పట్టుకోకూడదని రాత్రి చెప్పాడు ఎవడో మన చాగంటి కోటేశ్వరరావు గారు. పిచ్చి ముండాకులు ఎలా పనిచేస్తున్నారు పూజారులు ఇప్పుడు తెలియక అసలు అమ్మవారిని ఇక్కడ వేంచేపు చేయాలా, ఇప్పుడు అక్కడ ఎక్కించాలా లెక్క అయితే మనకు ఆ సౌలభ్యం లేదు, ఇది దేవాలయం కాదు కాబట్టి పట లగ్నాష్టకాలు చూర్ణిగా ఉంది నాన్న, తర్వాత నీ పని ఉందిలే.
ఓం సావధాన. ఏమయ్యా సావధాన అంటే కొట్టడేర్రా బాబు. సావధాన అంటే ఠాక్ మని కొట్టాలా. సులగ్నే సావధాన, సుముహూర్తే సావధాన, శ్రీ సీతారామస్వామినః సావధాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రేగం స్మరామి. సావధాన ముహూర్తే సావధాన సులగ్నే సావధాన. లక్ష్మీశో భువనత్రయా వసతికాన్ దేవాన్ మనుష్యోరగాన్ సంత్రాతుం కరుణానిధి కరుణయా మార్తాండవం సేజనే సద్విద్యాచరణం బలాతి బలయో రఘుస్వామినః జాత శ్రీ రఘునాయకస్య సతతం దేయాదిదం మంగళం. సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన. కళ్యాణం కమనీయ కోమలకరైరాద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం గురుకవి బ్రహ్మాశిషోనుగ్రహాత్ బాహో కంకణబంధనం దధిగుడం మాంగళ్యసూత్రం మహాత్ జాత శ్రీ రఘునాయ జాత శ్రీ రఘునాయకస్య సతతం దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సీతారామస్వామినః సావధాన. ఉత్ఫుల్లామలనీలవారిజదలస్య ఘమ ఘమాయమాన అభ్రంకశ కల్లోళ్ళ వేలితస్య వంజుల మంజరీకృత ఫేన మంజరీలాలి సంగ సమద్భూతస్య పయపారావారస్య మధ్యప్రదేశే హార నీహార పటీర కర్పూర ప్రభా దగదగాయమాన ధవల ద్వీపే సంతాన సంతతోజ్జాన పరివృతే సంతత పరిపూరిత పరిహావలయుతే మహనీయ సభామండపస్య మహాసింహాసనారూఢస్య దివ్యశ్రీ వీజ్యమాన చామరస్య బ్రహ్మేంద్రాది త్రైస్త్రింశత్ కోటి సహస్ర వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం దేవో హవిషా అయం చ బ్రహ్మ.
ఇటు ఒకసారి ఈ మాంగళ్యధారణ సమయంలో
కొన్నిసార్లు మాత్రమే కొన్ని గడియలు మన దగ్గరని వస్తాయి. ఆ గడియల్ని మనం వినియోగించుకోవాలి. ఈ మాంగళ్య ధారణ టైంలో అందరూ కూర్చొని మనసారా రాముని ప్రార్థిస్తూ సీత రామ సహేతుణ్ణి మనసారా దండం పెట్టుకోండి. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి.
ఆకాశాజ అస్మిన్ మహతి బ్రహ్మాండ కరండ మండలే.
మంగళసూత్ర ధారణ అవన్నీ అయిపోయాక స్వామివారికి తలంబ్రాలు పోయిస్తున్నారండి. సో కళ్యాణంలో కూర్చున్న వాళ్ళందరూ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు కాబట్టి సో తలంబ్రాలు పో వీళ్ళ చేత కూడా పోయిస్తున్నారు. సో ఇంకా కళ్యాణం అంతా అయిపోయినాక భోజనాలు కూడా అరేంజ్ చేశారండి కమ్యూనిటీలో. సో భోజనాలు నేను వీడియో తీయలేకపోయాను. ఈవినింగ్ ఊరేగింపు ఉంటుంది కదండి స్వామివారిది, అప్పుడు కొన్ని యాక్టివిటీస్ ఇలాగా లేడీస్ తోటి కోలాటం అలాగా చేయించారండి. చాలా బాగా ప్రాక్టీస్ చేసి చేశారు.
దేవదేవం భజే దివ్యప్రభావం దేవదేవం భజే దివ్యప్రభావం రావణాసురవైరి.
యాక్టివిటీస్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఫైనల్గా స్వామివారి ఊరేగింపు కూడా అయిపోయిందండి. ఆ ఊరేగింపు తర్వాత ఈవినింగ్ మళ్ళీ అల్పాహారం అరేంజ్ చేశారు. మెయిన్గా భోజనాల దగ్గర వీడియో ఎందుకని చెప్పి స్కిప్ చేశానండి. అంతే. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye friend.